Excuse me.
Yes, what can you do for you sir? Do you need a room sir? Yes.
నా ఎడమ కంట్లో నలక పడింది, ఏం చేసినా పోవడం లేదు. దయచేసి కొంచెం ఊతారా?
అలాగే, దగ్గరికి రండి.
అయితే నాకు గదివ్వండి.
అయితే అంటే?
అంటే ఎవరన్నా చూస్తే బాగోదు, నా గదిలో మీరు ఊదొచ్చు కదా అని.
అంటే కంట్లో నలకపోవడానికి రూమ్ తీసుకుంటున్నారా?
నలకపోవడానికి కాదు, గుప్పెడు స్లీపింగ్ పిల్స్ మింగిన నిద్ర పట్టిన అందం మీది, శవాలు కూడా లేచి కూర్చుని చప్పట్లు కొట్టే అందం మీది.
నిజానికి కంట్లో నలగ పెడితే దాన్ని తీసుకోవడానికి రూమ్ ఇవ్వరు. స్పెషల్ కేసుగా భావించి మీకు ఇస్తున్నాను.
Thanks. వెళదామా నా గదికి?
ఎక్కడికి? నా డ్యూటీ అవ్వడానికి ఇంకో గంట సేపు పడుతుంది. అది అవ్వగానే నేను వెంటనే వచ్చేస్తాను.
గంట దాకా కంట్లో నలకతో ఎలా? అసలు నేను గది తీసుకుందే అందుకు కదా.
అంటే నలకూదగానే వెళ్ళిపోతారా?
అంతే కదా, ఆ తర్వాత రూమ్తో నాకేం పని?
ఓకే, మీరు వెళ్ళండి, నేను త్వరగా వచ్చేస్తాను.
Thank you.
ఏ కంట్లో నలకపడింది?
ఇందాక ఏ కన్నని చెప్పాను?
గుర్తులేదే.
నాకు గుర్తులేదు. గుర్తొచ్చింది గుర్తొచ్చింది, కుడి కన్ను.
పోయిందా?
పూర్తిగా పోలేదు, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వచ్చింది.
ఓహో,
ఊదటం లేదే.
బాగా అలసిపోయాను, కాసేపు ఆగి.
అలాగే.
నలకపోయాక ఎందుకేగా గత్తీసుకుంది?
అందుకు మీకు అభ్యంతరం లేదుగా?
Please go ahead. వద్దు, తీసే ఉంచండి.
వద్దు, మూసే ఉంచాలి.
ఎందుకు మూస్తున్నారు? తీసే ఉంచాలని మీకు తెలీదా?
నువ్వు చెప్పేదేమిటో నాకు అర్థం అవట్లేదు.
ఇంతదాకా వచ్చాక దాగుడు మూతలు ఎందుకు? మీరు మా ఆయన పంపించిన మనిషేగా?
నేను మీ ఆయన పంపితే వచ్చానా?
అవును, సంవత్సరం క్రితం అనుకుంటాను. మా ఆయన ఆఫీస్ పని మీద ఊరికి వెళ్తూ 4 రోజుల్లో వచ్చేస్తానని చెప్పి వెళ్లారు. ఆయనట్టు పంపించి నేను వంటింట్లో పాలు కాస్తుంటే వెనక నుంచి ఎవరు నన్ను కౌగులించుకుని ముద్దు పెట్టుకోపోయారు. వెంటనే నేను మా ఆయన 4 రోజుల దాకా రారా ఆనందరావు, నువ్వు ఆఫీసుకు సెలవు పెట్టరాదు అన్నాను. వచ్చింది మా పక్కింటి ఆనందరావు అనుకుని, కానీ వచ్చింది మా ఆయనే. అప్పటి నుంచి విడాకుల కోసం ప్రయత్నిస్తూ ఆధారాల కోసం తిరుగుతున్నారు. కానీ నేనే దొరకటం లేదు. ఈ రోజు ఉదయమే పోనీ విడాకులిస్తే పోలా అనిపించింది. అందుకని నాకు వేరొకరితో సంబంధం ఉందనే రుజువుని ఆయనకి ఇద్దాం అనుకున్నాను.
ఏమిటి, రుజువులు ఇద్దామనుకుంటున్నావా?
ఎస్, ఈ గదిలోకి రాబోయే ముందే మా ఆయనకు ఫోన్ చేసి చెప్పాను, ఫోటోగ్రాఫర్ని ఈ గది కిటికీ దగ్గరికి పంపమని, ఆయన కావలసిన ఫోటోలు తీసుకోవచ్చని.
ఏమిటి, ఫోటోగ్రాఫర్ కూడా వస్తాడా?
కాస్త ఆగండి, మీరు మా ఆయన పంపించిన మనిషే అనుకున్నాను, కాకపోతే పోనివ్వండి. ఆ ఫోటోలో ఉన్నది నేనే అని మీరు జడ్జికి చెప్పేస్తే చాలు, మా ఆయన మీకు తృణమో పణమో ఇవ్వకపోడు.
నీ తృణం వద్దు, పణం వద్దు. నేను నిజంగానే కంట్లో నలక తీయించుకోవడానికి ఈ గది అద్దెకు తీసుకున్నాను. నీ మీద ఒట్టు, నువ్వు చచ్చినా పర్లేదు.
ఛీ, మంచి ఛాన్స్ పోయింది.
నువ్వు అపర్ణవి కదూ?
అరే కీర్తన, నువ్వా? మనం విడిపోయి 9 ఏళ్లైనా భలే గుర్తుపట్టేశావే.
అప్పట్లో పోక చెక్కలా సన్నగా ఉండేదానివి, ఇప్పుడు కాస్త లావయ్యావన్నమాట. అవును, నీకు పెళ్లి గిళ్ళైందా? ఇదిగో మంగళసూత్రం ఉందిగా, అయితే పెళ్ళైందన్నమాట. నీ గుర్తుందా, ఓసారి కాలేజీలో economics lecturer law of diminishing utility గురించి చెప్తుండగా మనిద్దరం కిటికీ పక్కన కూర్చొని శంకర విలాస్ నుంచి తెచ్చుకుని ఇడ్లీ తింటూ.
అబ్బా, నన్ను కూడా కొంచెం మాట్లాడివే. బడబడా మాట్లాడని స్వభావం మారనేలేదు. పద మా ఇంటికి వెళదాం. అవును, నువ్వు గుంటూరు నుంచి వైజాగ్ ఎప్పుడొచ్చావు? సరే, నీకు కూడా పెళ్ళైందా?
ఆ, నా పెళ్ళై 8 ఏళ్ళైంది. మా ఆయన ఇక్కడే గాజువాకలో బిజినెస్ చేస్తున్నారు. నేనేమో గుంటూరులో ఉద్యోగం చేసేదాన్ని. ప్రేమగా రోజుకి ఎన్ని ఉత్తరాలు రాసుకున్నా పోస్టు ద్వారా పిల్లలు పుట్టరుగా. అందుకే ఇక లాభం లేదని ఉద్యోగానికి రాజీనామా చేసి నేను ఇక్కడికి వచ్చేసాను. నీకు తెలియదని కథ చెప్పేది. పెళ్ళైన బ్రహ్మచారి, ఆకలిగా ఉన్న పులి రెండూ ఒకటే. అందుకే పెద్దలు భర్తని ఎక్కువ రోజులు దూరంగా ఉంచకూడదని అన్నారు. అదేమిటే, అన్ని నా గురించి నేనే చెప్పేస్తున్నాను, కానీ నీ గురించి నువ్వేం మాట్లాడవేంటి?
మనం కలిసినప్పటి నుంచి నువ్వు అసలు నోరు మెదపనిస్తున్నావా?
సరే చెప్పు, మీ వారు ఏం చేస్తున్నారు?
నీవారిలాగే వ్యాపారం చేస్తున్నారు. నువ్వన్నట్టుగా మా వారు పెళ్ళైన బ్రహ్మచారి కాదు, ఆకలితో ఉన్న పులి కాదు. ఆయన ఇంట్లోనూ రామయ్యే, వీధిలో కూడా రామయ్యే.
అలా అనుకోకే. ఈ రోజుల్లో ఏ సినిమా చూసినా, ఏ వారపత్రిక చదివినా, ఎక్కడ చూసినా సెక్స్ సెక్స్ సెక్స్. అసలు భర్త తప్పుదారి తొక్కిన విషయం ఆఖరిగా తెలిసేది ఎప్పుడు పెళ్ళానికేనే.
అది నిజమంటావా?
నిజమా నిజమన్నారా? అలా జరగకూడదనే మా ఆయన ముక్కుకి తాడు బిగిద్దామని వచ్చాను. అలాంటి లక్షణాలు కనిపిస్తే చంపేను.
లక్షణాలా? అలాంటివంటూ ఉంటాయా?
ఉంటాయి. ఇవి ప్రతి భార్య తెలుసుకోవాల్సిన పంచసూత్రాలు. పరాయి ఆడదాన్ని మరిగిన మగాణ్ణి ఇట్టే పట్టేయొచ్చు. ఉదాహరణకు నువ్వు మీ ఆయన మంచం మీదకు చేరతారు. ఈ రోజు నాకు మూడ్ లేదంటాడు, లేదా ఈ రోజు నాకు టైర్డ్గా ఉంది అంటాడు, లేదంటే తలనొప్పిగా ఉంది అంటాడు, లేకపోతే ఈ రోజు 13వ తారీఖు మంచి రోజు కాదని కూడా అంటాడు. ఇంకేదో అంటాడు, ఇంకేదేదో అంటాడు. నిజానికి అవి నిజాలు కావు, పూర్తిగా సాకులు. ఇలాంటి లక్షణాలు ఇంట్లో రామయ్యకి గుడ్ బై చెప్పి వీధిలో కృష్ణయ్యలా ప్లే బాయ్ అయినప్పుడు బయటపడతాయి.
మగాళ్ళ మీద రీసెర్చ్ చేసినట్టున్నావే.
మగాళ్ల మీద కాదు, మొగుళ్ల మీద. రీసెర్చ్ కాదు, PhD చేశాను.
అమ్మగారు, అయ్యగారు ఫోన్ చేశారు. హలో, నేనేనండి. మీకు 100 ఏళ్ళ ఆయుష్. ఏమిటి ఆఫీస్కొస్తే షాపింగ్కి వెళదామా? అలాగే వస్తాను.
మీ వారేనా?
అవును, చూసావా, రోజు ఆఫీస్ అవగానే ఇంటికొస్తారు. అలా రానప్పుడు మేమిద్దరం బయటికి వెళ్తాం.
అలాగా, కంగ్రాచులేషన్స్. మీ ప్రోగ్రాం పాడు చేయడం నాకు ఇష్టం లేదు, నేను వెళ్ళొస్తాను.
సరే పద, దారిలో నిన్ను డ్రాప్ చేసి నేను వెళ్తాను.
ఓకే.
ఏమండి ఏమండి, ఇది బాగుంది కదండి?
ఏమో, అన్ని చీరలు నాకు ఒకేలా ఉన్నాయి.
ఇది ప్యాక్ చేయండి.
Hello sir.
Hello.
Hello, కంట్లో నలగపోయిందా? మీరు మా హోటల్లో రూమ్ తీసుకున్నారు కదా, రిజిస్టర్లో సంతకం చేయటం మర్చిపోయారు. అటు వచ్చినప్పుడు దయచేసి సంతకం చేసి వెళ్ళండి.
అలాగే అలాగే.
బాయ్.
హలో.
నాతో ఎందుకు చెప్పలేదు హోటల్ గది సంగతి?
ఏమిటి
అసలు ఆ రూమ్ ఎందుకు తీసుకున్నట్టు?
అది? ఎందుకంటే ఎందుకు?
మర్చిపోయారా?
అబ్బే లేదు లేదు,
అబద్ధం వెంటనే తట్టలేదు కదూ. ఇలా పట్టుబడతానని తెలిస్తే సరైన అబద్ధం ముందుగానే ఆలోచించేవాళ్ళు, అవునా?
కాదు. లక్నో నుంచి ఒక డీలర్ వస్తే అతని కోసం హోటల్ రూమ్ తీశాను. అదంతా ఆఫీస్ వ్యవహారం. ఈ చీర నీకు బ్రహ్మాండంగా ఉంటుంది.
మీకు అన్ని చీరలు ఒకేలా కనిపిస్తాయి కదూ.
తాతయ్య, నేటి బాలలే రేపటి పౌరులు కదా, మరి నేటి పౌరులు?
నేటి పౌరులే రేపటి మా jokes క్లబ్ మెంబర్స్ రా తాత. నువ్వు కూడా అక్కడికి వస్తే చాలా విషయాలు తెలుసుకోవచ్చు. కానీ మీ అమ్మ నీ వీపు చీరేస్తుంది.
సుహాస్, నువ్వు వెళ్ళి స్నానం చేసి హోంవర్క్ చేసుకో.
Okay mummy.
ఏంటి నాన్నగారు, మీకెన్నిసార్లు చెప్పాలి చిన్నపిల్లాడి ముందు ఇలాంటి విషయాలు మాట్లాడొద్దని?
తప్పే ఉందమ్మా, ఇప్పుడు సంగతి తెలిసి ఏమీ చేయలేని వయసు. రేపు వయసు వచ్చాక తప్పక తెలుసుకునే సంగతి. ఇందులో ఒకళ్ళు చెడగొట్టేదే ఉందమ్మా.
కరెక్ట్. మామగారు చెప్పింది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, బొంబాయి నుంచి బెంగాల్ వరకు అందరూ తెలుసుకోవాల్సిన నగ్న సత్యాలు.
మీ బెంగాలు బెనారస్లు అలా ఉంచండి. ఈ మధ్య లక్నో నుంచి డీలర్ ఎవరైనా వచ్చారా నాన్నగారు?
లక్నో నుంచి డీలరింగ్ కర్మ, కాన్పూర్ నుంచి కస్టమర్లు, ఢిల్లీ నుంచి డిస్ట్రిబ్యూటర్లు, సత్తెనపల్లి నుంచి స్టాకిస్టులు ఎవరొచ్చినా సరే మామగారు వాళ్ళకి హితబోధనే చేస్తారు కదా మామగారు? <laughs>
అవునయ్యా, బాంబే నుంచి సుఖడే కదా వచ్చింది.
ఆహా, ఆహా. వాడు బాంబే నుంచి బరోడా నుంచి కాదు మాంగారు, వాడి పుట్టినిల్లు మెట్టినిల్లు Lucknow. That man from Lucknow. వాడే లక్నో, లక్నో ఏ వాడు.
ఓహో అలాగా.
ఏమయ్యా వరుణ్, నాకు తెలియకుండా ఈ లక్నో డీలర్ ఎప్పుడు వచ్చాడు?
వాడు లక్నో డీలర్ కాదు మావగారు.
Lucknow no luck dealer.
ఓహ్.